Welcome to First Guru T V. మనకి సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పొరపాటును కూడా ఈ పనులు కనుక చేస్తే మీరు కోరి దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్టుగా అవుతుందనేసి కూడా పెద్దలు గురువులు చెప్తూ ఉన్నారు. అసలు సూర్యాస్తమయం తర్వాత ఏ పనులు చేయకూడదు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇది ప్రతి ఒక్కరికి కూడా పనికొచ్చేటువంటి వీడియో. తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. కొంతమంది పెద్దలు గురువులు ఎవరికైనా సరే మీరు కూడా ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలు ఏదైనా పంచుకోవాలనుకుంటే మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మా ఛానల్కి సంబంధించి మీరు సంప్రదించవచ్చు. మీ వీడియోలు కూడా మేము ప్రచురిస్తాం. అయితే మన హిందూ సనాతన ధర్మంలో పూజ, ఆరాధన, విశ్వాసాలకు ప్రసిద్ధి చెందిందిగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం జీవితంలో నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు కూడా మనం చేసేటువంటి ప్రతి పనులు మన యొక్క జీవితం పైన ప్రత్యక్షంగా ప్రభావాన్ని కూడా చూపిస్తాయనేసి కూడా మన హిందూ మతంలో విశ్వసిస్తూ ఉంటారు. అయితే అందుకని శాస్త్రాల్లో రోజు మనిషి అనుసరిస్తున్నటువంటి అనుసరి అనుసరించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి నియమాలను పేర్కొన్నారు. అదే సమయంలో ఏ పనులు చేయడంలో ఆ పనులు చేయడం వల్ల జీవితంలో కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు ఎదురవుతాయనే విషయాలను కూడా ప్రస్తావించబడింది. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే సూర్యాస్తమయం తర్వాత ఏ పనులు చేయకూడదు అనేది కూడా తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. మనం చాలామంది పట్టించుకోరు అసలు. అయితే దాని గురించి ఇప్పుడు మీకు పూర్తిగా తెలియజేస్తాను. వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. పెద్దలు చెప్పిన సద్దులు అంటే పెద్దలు చెప్పిన మాటను సద్దన్నం మూటగాను కొంతమంది చెప్తూ ఉంటారు. పెద్దల మాట సద్దన్నం మూట ఇట్లా కొన్ని సామెతలాగా చెప్తూ ఉంటారు. కొంతమంది అవి కొట్టి పాడేస్తూ ఉంటారు. చాలామంది అవి తప్పులుగా విస్మరిస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలామంది వాళ్ళు ఎవరైతే కొట్టుపడేస్తారో వాళ్ళ జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి అంటే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. కనుక పొరపాటును కూడా సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే సూర్యాస్త సమయంలో ఈ తప్పులు చేయకూడదు తప్పనిసరిగా. ఎందుకు నాలుగు సార్లుగా చెప్తున్నా అంటే అది మీకు గుర్తుపెట్టుకుంటాం. అయితే సూర్యాస్తమయం తర్వాత గోళ్ళు, జుట్టు కత్తిరించవద్దు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. చేతుకున్న కాలుకున్న గోర్లు కావచ్చు, హెయిర్ కటింగ్ గడ్డం కావచ్చు, హెయిర్ కావచ్చు, కటింగ్ చేసుకోవద్దు. జుట్టు క్షవరం చేయించుకోకూడదు అనేసి చెప్తాం. ఇలా చేయడం వల్ల అప్పుల బాధ పెరుగుతుంది.
ఇది మనకు అర్థమైపోతుంది. మనం ఈ ఈ గతంలో ఎప్పుడైనా ఓకే మనకు తెలియకుండా ఏదన్నా మనం సూర్యాస్తమయం తర్వాత కటింగ్ షేవింగ్ చేసుకుంటూ ఉంటే మనకు అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే దీనికి సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా అప్పుల బాధ పెరుగుతుంది కాబట్టి సూర్యాస్తమయం తర్వాత హండ్రెడ్ పర్సెంట్ గోర్లు అలాగే ఎంటుకలు కట్ చేసుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే సూర్యాస్తమయం తర్వాత బట్టలు కూడా ఉతకకూడదు అనేసి అంటున్నారు. ఏంటిది సూర్యాస్తమయం బట్టలకి సూర్యాస్తమంకి చాలామంది కొట్టుపడేసే వాళ్ళు కూడా ఉంటారు. అయితే వాస్తు ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఇది ప్రతికూలమైనటువంటి శక్తిని కూడా వ్యాపింపజేస్తుందనేసి కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా రోగాలు కూడా ఆ ఇంట్లో ఉంటాయనేసి కూడా చెప్తున్నారు. ఇది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యాస్తమయ సమయంలో నిద్రించడం అనేది కూడా అశుభం. అందుకే మనకు పెద్దలు చెప్తూ ఉంటారు, సాయంత్రం అయిపోయింది, పొద్దుపోతుంది, సంధ్యావేళ అయింది, నిద్రపోకూడదు, లేయని నిద్రపోతున్న వాళ్ళని కూడా లేపేస్తూ ఉంటాం, అందుకు చెప్తూ ఉంటారు. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత కూడా నిద్రపోవడం అశుభంగా చెప్తూ ఉన్నారు. ఇలా చేసే వారి ఇళ్లలో కూడా శాంతి సౌఖ్యాలు ఉండవనేసి కూడా చెప్తూ ఉంటారు. దీనితో పాటుగా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నారు. కాబట్టి సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవడమే కాదు, బట్టలు బట్టలు ఉతకడమే కాదు, తినడం కూడా లేదా త్రాగడం కూడా నిషేధం అని చెప్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో దారిద్ర్యంతో ఇబ్బందులు పడతారనేసి కూడా చెప్తూ ఉన్నారు పెద్దలు. అయితే సూర్యాస్తమయం తర్వాత కూడా ఏదైతే డబ్బు లావాదేవీలు ఉంటాయో ఆ డబ్బులు అంటే ఇవ్వడం తీసుకోవడం లాంటివి కూడా ఉంటాయి కదా, ఇలాంటివి కూడా అంటే తీసుకునేది తీసుకోవచ్చేమో కానీ ఇలా డబ్బు లావాదేవీలు కూడా చేయకూడదని చెప్తూ ఉంటారు. ఈ సమయంలో ఇచ్చిన డబ్బు ఏదైతే ఉంటుందో తిరిగి రావడం అంటూ ఉండ ఉండదనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే సూర్యాస్తమయం తర్వాత కూడా అనుకోకుండా కూడా ఇంటిని ఊడ్చకూడదు. అంటే తెలుసు కానీ తెలియక కానీ సూర్యాస్తమయం ముందే మనం ఇంటిని కూడా శుభ్రం చేసుకోమని పెద్దలు చెప్తున్నారనమాట. దాని తర్వాత కూడా ఊడ్చకూడదని చెప్తున్నారు. ఒకవేళ ఊడ్చితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కోపం వస్తుందట. సూర్యాస్తమయం తర్వాత తులసి చెట్టుకు నీరు సమర్పించకూడదు లేదా తులసి చెట్టుకు తాకరాదనేసి కూడా చెప్తూ ఉన్నారు. అంటే సూర్యాస్తమయం తర్వాత నీళ్లు పోయడమే కాదు, తులసి చెట్టును కూడా మనం తాకకూడదు అనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సూర్యాస్తమయం సమయంలో పాలు, పసుపు, పెరుగు, ఉప్పు, చింతపండు అనేది కూడా దానం చేయరాదు. అంటే ఎవరికైనా అరువుగా అంటే అప్పుగా కూడా ఇవ్వకూడదని చెప్తూ ఉంటారు. మళ్ళీ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, సూర్యాస్తమయం తర్వాత పాలు కావచ్చు, పసుపు కావచ్చు, పెరుగు కావచ్చు, ఉప్పు, చింతపండు లాంటివి దానం చేయకూడదని చెప్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఇవి మన సనాతన ధర్మంలో లేదా వాస్తు జ్యోతిష శాస్త్రాల్లో కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ఆధారంగా చేసుకుని చెప్పాం కాబట్టి ఇంకా ఎవరైనా పెద్దలు, గురువులు ఎవరైనా మీరు కూడా ఆధ్యాత్మిక విషయాలు ప్రజలకు చెప్పాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోవచ్చు. సరే, ఏది ఏమైనా సూర్యాస్తమయం తర్వాత ఏ ఏ పనులు చేయకూడదు అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నాను అంటే, ఎందుకంటే మన వాళ్ళు తెలుసో తెలియకో చాలామంది ఈ ఈ తప్పులు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఇవి ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. సూర్యాస్తమయం తర్వాత నిద్రపోవడం, ఇల్లు ఊడ్చడం, పాలు, పెరుగు, పసుపు ఇలాంటివి దానం చేయడం, కొంతమంది జుట్టు కట్ చేసుకోవడం, గోర్లు కట్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. ఇలాంటివి చేయడం వల్ల తప్పనిసరిగా మన జీవితంలో అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మన ఇంట్లో వస్తుంది. అలాగే రకరకాలైనటువంటి సమస్యలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో మీరు చేసుంటే ఇప్పుడు మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, గతంలో ఇటువంటి తప్పులు చేసుంటే ఆ తప్పుల్ని ఇక చేయకుండా మీరు కనుక పాటించినట్లయితే మీ జీవితంలో మళ్ళీ కొంత అభివృద్ధి, కష్టాలు తీరేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తప్పులు చేసిన తర్వాత దాన్ని సవరించుకుంటే మనకు ఆ తప్పుల నుండి కూడా మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని అయితే బంధుమిత్రులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఎందుకంటే లోకా సమస్త సుఖినోభవంతో అని పెద్దలు ఊరికే చెప్పలేదు. అందరం కూడా బాగా ఉండాలనేసి ఒక ఉద్దేశంతోనే నేను నా కుటుంబం అనేది కాకుండా నేను నా కుటుంబంతో పాటు అందరం కూడా బాగుండాలనే ఒక ఉద్దేశంతోనే పెద్దలు గురువులు కూడా లోకా సమస్త సుఖినోభవంతో అని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా మన ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది కాబట్టి ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.